How to play sudoku అనేది నేనైతే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను బిగినర్ పెట్టేసుకున్నాను. ఎలా ఆడతానో, ఎలా సుడోకు ఎలా ఆడతానో చూ చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు మనకు ఇక్కడ టూ టూ నం ఇప్పుడు సెవెన్ టూ రెండు సార్లే మనం వాడచ్చు అని చెప్తున్నాడు. కాబట్టి మనం టూ మీద వచ్చి సెవెన్ మీద క్లిక్ చేసుకొని ఉంటే మనకి ఫస్ట్ లైన్లో మనకు బాక్సెస్లలో టూ బాక్సెస్లలో సెవెన్ అయితే లేదు. కాబట్టి మనము ఇందులో ఎక్కడెక్కడ వస్తుంది అనేది చూపెడతాను చూడండి. ఇక్కడైతే ఛాన్స్ లేదు. ఇప్పుడు బ్లూ కలర్ వస్తుంది చూడు, చూడండి అక్కడ ఛాన్సే లేదు అసలు, ఎందుకంటే కింద ఇరక ఇక్కడ సెవెన్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇటు సైడ్ చూసుకో ఇటు ఇటు సైడ్ చూసుకుంటే మనకు ఇక్కడ సెవెన్ రావచ్చు, పైన కూడా రావచ్చు. కాబట్టి మనము ఇవి సెవెన్ అయితే వదిలేయాలి. కింద కింద రావ రా రాదు, ఎందుకంటే ఇక్కడ హారిజ్ ఇక్కడ చూసుకుంటే మనకి సెవెన్ అయితే ఉంది ఇక్కడ చూడండి. కాబట్టి మనం దీన్ని వదిలేయాలి. ఈ బాక్స్లోకి వెళ్ళి చూస్తే మనకు ఇందులో ఏమేం లేదు, వన్ లేదు, సెవెన్ లేదు. కాబట్టి మనము ఇక్కడ వన్ ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వన్ వస్తుంది అని అయితే చెప్తున్నాను, ఎందుకంటే కింద వన్ ఉంది, ఇక్కడ హారిజంటల్లో వర్టికల్లో వన్ లేదు కాబట్టి నేను పెట్టేసిన. నెక్స్ట్ ఇక లాస్ట్ వచ్చేది ఏముంటే సెవెన్ ఉంటుంది కాబట్టి సెవెన్ పెట్టేసుకోవాలి. చూడ చూడండి ఇంత ఈజీగా ఒక బాక్స్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ చూడండి ఈ లై ఇక ఈ లాస్ట్ బాక్స్లో మనకు వన్ ఉంది, టూ ఉంది, త్రీ లేదు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా త్రీ వస్తుంది, ఎందుకంటే మనకు ఛాన్స్ లేదు కాబట్టి ఇంకొకటి పెట్టడానికి. ఓకే, ఒకవేళ మనం ఏదన్నా మిస్టేక్ చేసినాం అనుకోండి, ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా ఎయిట్ పెట్టినాం అనుకోండి, రాంగ్ అయింది కాబట్టి మనకి ఇక్కడ యుఎన్డిఓ అని ఉంది చూడండి, ఇది వచ్చేసినాం అనుకోండి వెళ్తుంది. కానీ మనకి మిస్టేక్స్ వన్ వన్ ఒక చేసినాము, త్రీ కంటే ఎక్కువ చేస్తే మనకు మనం అవుట్, త్రీ ఒకసారి మిస్టేక్ చేస్తే మనమైతే అవుట్ అయిపోతాము చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ బాక్స్ చూసుకుందాము. ఈజీ ఉంది కదా, కొంచెం ఈజీ ఉన్న బాక్సెస్ అయితే యూస్ చేసుకుందాము. ఇవ్వండి ఇక్కడ చూడండి వన్ టూ అంటే ఇలా త్రీ లేదు కాబట్టి ఇప్పుడు త్రీ ఇలా కంపల్సరీ వస్తుంది. మనం చూసుకోకుండా సరే త్రీ, ఎందుకంటే ఇలా కంపల్సరీ వస్తుంది, ఒకటే బాక్స్ ఉంది కాబట్టి కంపల్సరీ వస్తుంది కాబట్టి నేనైతే అది పెట్టేసాను. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ ఉన్నాయి బాక్సెస్ కాబట్టి ఇందులో ఏం పెడదాం, వన్ టూ త్రీ ఉంది, ఫోర్ లేదు, ఫోర్ ఇక్కడ రాదు కాబట్టి ఇక్కడ కంపల్సరీ ఫోర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఫోర్ ఉంది, ఫైవ్ లేదు, ఫైవ్ కాబట్టి ఫైవ్ అయితే ఇక్కడ వచ్చేస్తుంది. ఓకే, మనకి ఇప్పటికి ఎన్ని బాక్సెస్ అయినాయి, one two three four boxes అయిపోయినాయి. ఓకే నెక్స్ట్ ఇంకెక్కడ పెడదాము, సుడోకు అయితే ఈజీ ఉంటుంది మనకి. ఇక్కడ చూడండి, ఈ లైన్లో చూడండి, ఈ ఈ టూ లైన్లో ఒకటే ఉంది. అంటే మనకి ఒక్కటేముంది, ఇవన్నీ వన్ టూ త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఫైవ్ లేదు. ఫైవ్ లేదు కాబట్టి కంపల్సరీ ఫైవ్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఫైవ్ అయిపోయింది. సెవెన్ ఒకటే ఉందంట, ఒకటేసారి పెట్టేస్తే అయిపోతుందంట. అది ఎక్కడన్నా చూసేద్దాం. ఇప్పుడు సెవెన్ మనకి ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ ఛాన్సెస్ ఇక్కడ చా ఇక్కడ ఇక్కడ ఛాన్సెస్ ఉండే కదా, మనకి ఎలా వస్తుంది అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక సెవెన్ పెట్టేసినామంటే తర్వాత కింద కూడా ఒక సెవెన్ ఉంది కాబట్టి ఈడ పెట్టద్దు, ఈడ పెట్టద్దు, అంటే లాస్ట్ మనకు మిగిలినది ఏది కాబట్టి బాక్స్ అలా పెట్టేయాలి. నెక్స్ట్ ఇంకా ఇంకేం తక్కువ ఉందంటే టూ తక్కువ ఉంది, టూ ఫోర్ నైన్ ఉన్నాయి. ఫస్ట్ మనం టూ చూసేసుకుందాం. టూ ఎందులో లేదంటే ఫస్ట్ బాక్స్లో టూ అయితే మనకు లేదంట, కాబట్టి టూ అయితే కంపల్సరీ ఇక్కడ వస్తుంది. ఎందుకంటే మిడిల్లో టూ, ఇగో ఇక్కడ టూ ఉంది కాబట్టి ఇక్కడ రాదు టూ, కాబట్టి ఇక్కడ కంపల్సరీ టూ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా టూ ఎలా రాలేదు అంటే ఇగో ఈ లాస్ట్ బాక్స్లో రాలేదు, మిడిల్లో రావచ్చు, ఇటు కూడా రావచ్చు, కా ఇటే రావచ్చు. ఎందుకంటే ఇలా ఇటు ఇటు వస్తే ఇలా టూ ఉంది కాబట్టి ఈయనే టూ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నైన్ ఫోర్ పైన ఫోర్ పైన చేద్దాము. ఆగు. అయితే ఇప్పుడు మనము ఇప్పుడు మనము ఫైవ్ అయితే మనకి ఇప్పుడు ఫోర్ చూసుకున్నట్లయితే ఈడ పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఈ లైన్లో లేదు, మళ్ళీ మిడిల్లో ఉంది, మళ్ళీ ఇక్కడ ఎట్లాగో సెవెన్ ఉంది కాబట్టి మనం రా పెట్టలేము, కాబట్టి ఇక్కడ మనం కంపల్సరీ ఫోర్ పెట్టచ్చు. నెక్స్ట్ ఇక్కడ త్రీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మిడిల్లో పెట్టచ్చు, ఇక్కడైతే కంపల్సరీ పెట్టచ్చు ఫోర్, ఎందుకంటే ఇక్కడ పెట్టద్దు, ఇక్కడ పెట్టచ్చు, బట్ మనకు పైన పైన కూడా పెట్టద్దు కాబట్టి ఇక్కడైతే ఫోర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనము టూ నైన్ నైన్ నైన్లోనైతే మనము టూ బాక్సెస్ ఉన్నాయి, అంటే టూ సార్లు మనము పెట్టాలి నైన్ని. ఫస్ట్ అయితే ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్ట ఇక్కడ పెట్టరాదు, ఇక్కడ పెట్టరాదు, కాబట్టి ఇక్కడ కంపల్సరీ నైన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నైన్ అది రాదు, ఈడ నైన్ రాదు, అంటే ఇక్కడ ఖచ్చితంగా నైన్ వస్తుంది. నెక్స్ట్ మనకి తక్కువ ఉన్నది ఏది, ఏవి తక్కువ లేవు కాబట్టి మనం వన్ నుంచి స్టార్ట్ చేద్దాము. కాబట్టి వన్ మీద మనం క్లిక్ చేసినాం అనుకోండి, వన్ ఎక్కడెక్కడ లేదో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కనిపిస్తాయి. ఈ బాక్స్లో మిడిల్ బాక్స్లో ఫస్ట్ బాక్స్లోనైతే మనకి ఫస్ట్ మిడిల్ లైన్లో ఫస్ట్ బాక్స్లోనైతే మనకి లేదు కాబట్టి ఇవన్నీ మిడిల్లో ఇలా పెట్టేసుకో పెట్టుకోవచ్చు వన్. నెక్స్ట్ ఈడ నెక్స్ట్ ఇక్కడ పెట్టుకోవచ్చు మనం వన్. అంటే మనం చూసుకోవాలి ఎక్కడెక్కడ ఉందో ఎక్కడెక్కడ లేవో అనేసి చూసుకున్న తర్వాత మంచి ఆలోచించి మనమైతే పెట్టుకోవాలి. ఓకే, మనము వన్ అయితే పెట్టుకున్నామని చెప్పేసినా కదా. ఇప్పుడు ఓ వా వన్ అయితే మనకు వచ్చేసింది. నెక్స్ట్ మనకు వన్ మీద మళ్ళీ క్లిక్ చేసిన, మనం వన్ మీద చేసినాం కాబట్టి ఇప్పుడు ఇలా వన్ అయితే కంపల్సరీ వస్తుంది కాబట్టి వన్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకు సక్సెస్ఫుల్లీ. నెక్స్ట్ మనం త్రీ మీద చేద్దాము. త్రీ మీద గ్యాస్ పెడదాము. ఇప్పుడు మనకు ఇక్కడ రావచ్చు త్రీ, ఇంకా ఇక్కడ కూడా రావచ్చు త్రీ. కాబట్టి మనం దీన్ని వదిలేసేయాలి ఈ బాక్స్లో అయితే మాత్రము. నెక్స్ట్ ఇంకా త్రీ ఎల్లెల్ల రాలేదో చూద్దాం ఆగండి. ఈ బాక్స్లోనైతే ఇప్పుడే ఇప్పుడు రాదు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏ బాక్స్లో రాలేదంటే మిడిల్ బాక్స్లో ఫస్ట్ దాంట్లో రాలేదు కాబట్టి ఇక్కడ మనకు కంపల్సరీ త్రీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఇక్కడ త్రీ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కలిస్తే రాంగ్ అయిపోతుంది, మిస్టేక్స్ అయిపోతాయి. మళ్ళీ టూ మిస్టేక్స్ అయిపోతాయి, ఇంకొక మిస్టేక్ చేసేస్తే మనకైతే మొత్తం అయిపోతుంది గేమ్. నెక్స్ట్ ఇదేముంది, ఇక్కడ చూసుకుంటే వన్ ఉంది, టూ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, సెవెన్ ఉంది, ఎయిట్ లేదు. కాబట్టి మనం ఇలా ఎయిట్ పెట్టేసుకోవచ్చు. ఇట్లా కూడా మీరు చూసేసుకోవచ్చు. ఇక్కడ చూసినారా, ఇక్కడ కూడా ఒకటే బాక్స్ ఉంది. ఈ ఒక్క బాక్స్లో ఏం లేదో చూద్దాము. వన్ ఉంది, టూ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఫైవ్ ఫైవ్ ఉంది, సిక్స్ ఉంది, సెవెన్ ఉంది. ఇక్కడ కూడా ఎయిట్ లేదు మనకి, కాబట్టి ఎయిట్ అయితే పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఎయిట్ ఇంకొక దగ్గర లేదు, అది ఎక్కడంటే మన మిడిల్ బాక్స్లో. ఇక్కడ రావచ్చు అంటే ఇక్కడ కూడా రావచ్చు, ఎందుకంటే ఇక్కడ ఎయిట్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఎయిట్ పెట్టాం అనుకోండి అది మిస్టేక్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ కంపల్సరీ రావచ్చు. ఒక బా ఒక లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఏం రాలేదంటే చూద్దామా అండి, ఇక్కడ సిక్స్ వచ్చిందా, ఇట్లనైతే త్రీ వచ్చింది కాబట్టి ఇక్కడ కంపల్సరీ సిక్స్ వస్తుంది. ఇప్పుడు మనకి రెండే ఉన్నాయి కాబట్టి ఒక బాక్స్లో సిక్స్ వచ్చిందా, సిక్స్ వచ్చిందంటే త్రీ వస్తుంది, త్రీ వచ్చిందంటే సిక్స్ వస్తుంది అనుకుంటే చూస్తున్నా నేనైతే. చూడండి మిడిల్ లైన్ బాక్సెస్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఇంత ఈజీ ఉంటుందా అని అనుకోలేం కదా. ఇక్కడ సిక్స్ ఉంది, ఇక్కడ త్రీ ఉంది కాబట్టి ఇక్కడ త్రీ వచ్చేస్తుంది, ఇక్కడ సిక్స్ వచ్చేస్తుంది. ఈజీ అయిపోయింది మనకి. లాస్ట్ లైన్ బాక్సెస్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు మనకి టూ ఉన్నాయి అంటే ఇప్పుడు వన్ టూ త్రీ లేదు ఇక్కడ, కాబట్టి త్రీ లేదు కాబట్టి ఇక్కడ పెట్టవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనము త్రీ రెండు ఛాన్సెస్ ఉన్నాయి అనుకున్నాం కదా, ఎందుకంటే ఇక్కడ త్రీ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇక్కడ త్రీ పెడితే మిస్టేక్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం మంచిగా ఇక్కడ ఇక్కడ త్రీ అయితే పెట్టేసుకుందాం. ఇక లాస్ట్ మిగిలింది ఏంది, సిక్స్. సిక్స్ కాబట్టి ఇక మనము సిక్స్ పెట్టేసుకున్నాం. ఈజీ ఫ్రెండ్స్, మనకి ఇంకా బిగినర్ నుంచి ఇంకా చాలా గేమ్స్ వస్తాయి. బిగినర్ చూపెడతాను ఆగండి మీకు. ఇప్పుడు న్యూ గేమ్ అంటే చూడండి, బిగినర్ వచ్చింది, ఈజీ వచ్చింది, మీడియం వచ్చింది, హార్డ్ వచ్చింది, ఎక్స్పర్ట్ వచ్చింది, ఎక్స్ట్రీమ్ వచ్చింది. ఇక్కడ ఏముందంటే complete two medium games to unlock, అంటే మనము టూ మీడియం గేమ్స్ని కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఏముంది, complete five hard games to unlock అంట. హార్డ్ గేమ్స్ ఫైవ్ టైమ్స్ అయితే మనకి ఎక్స్పర్ట్ అనేది అన్లాక్ అవుతుంది. నెక్స్ట్ ఎక్స్ట్రీమ్ ఎట్లా అన్లాక్ అవుతుంది అంటే complete ten expert games to unlock అంట. ఎక్స్కే ఎక్స్పర్ట్ గేమ్ని అయితే మనము టెన్ టైమ్స్ ఆడాలి సుడోకోలోనో. కాబట్టి మనము ఇవన్నీ గెలుచుకోవచ్చు. ఇప్పటికీ నేను బిగినర్ గెలుచుకున్నా, ఈజీ గెలుచుకున్నా, మీడియం గెలుచుకున్నా. ఓకే గాయస్, మీరు కూడా ఈ సుడోకు గేమ్ అయితే ఆడండి. మనకి తెలివితేటలు చాలా పెరుగుతాయి. నేను చెస్ కూడా పెట్టాను, చెస్ కూడా ఆడండి. ఓకే గాయస్, అందరికీ బాయ్ బాయ్. నేను మళ్ళీ కలుస్తాను ఇంకొక కొత్త గేమ్తోని. Bye friends, subscribe my channel.